సంఘం కోరుతున్నది. బతుకమ్మ పండుగ అయిపోయిన తర్వాత పూలతో పేర్చినటువంటి బతుకమ్మను తీసుకెళ్లి నీళ్ళలో కలిపిన తర్వాత ఇంటికి వెళ్తున్న సందర్భంలో కులాలను ప్రస్తావిస్తూ పాటలు పాడుకుంటూ వెళ్తుంటారు. చిన్ని మీరేమిట్లు చిన్నారక్క కోమట్లు, చిన్ని మీరేమిట్లు చిన్నారక్క యాదవులు, చిన్ని మీరేమిట్లు చిన్నారక్క రెడ్డిస్, ఇట్లాంటి కులాల ప్రస్తావన తీసుకొచ్చే విధంగా పాటలు పాడుతూ ఇంటికి వెళ్ళటం అంటే గ్రామంలో వ్యవసాయ రంగంలో అత్యధికులు పనిచేస్తున్నటువంటి గ్రామంలో వ్యవసాయ పనిముట్లకు కావాల్సిన వ్యవసాయ పనిలో అన్ని రకాల కులాలు అందరూ కలిసి కష్టపడితే, శ్రమ పడితేనే అందరి నోట్లోకి అన్నం మెతుకులు వస్తున్నాయి. ఈ కష్టపడుతున్నప్పుడు లేనటువంటి కులం, అట్లాగే ప్రకృతి నుంచి తీసుకొచ్చేటువంటి పూలకు లేని కులం, ప్రకృతికి లేని కులం, నీళ్లకు లేని కులం, కానీ మనుషులకెందుకు? అణిచివేతకు గురవుతున్న మహిళలు, అవమానించబడుతున్నటువంటి మహిళలు, అందులోనే ఇంకా మీరు తక్కువ కులం అనేటువంటి పేరిట అవమానం దీంట్లో ఎందుకు కొనసాగాలి?